Hi friends, welcome back to seethusiri 2023. ఈ రోజు స్పెషల్ వచ్చి హస్బెండ్ బర్త్డే అనమాట. సో హస్బెండ్ బర్త్డే రోజున ఏంటి స్పెషల్ అనేది చూడాలనుకుంటున్నారా? సో నేను మార్నింగ్ అయితే లేచాను. సో మార్నింగే లేచి ఈరోజు అంటే తలస్నానం చేస్తాను అనమాట. ఈరోజు టెంపుల్స్కి అయితే వెళ్ళకూడదు. ఎందుకు అంటే ఆడవాళ్ళకి తెలుసు అనమాట, టెంపుల్స్కి వెళ్ళకూడదు అనమాట. ఈరోజు third day. So third day అంతా హెడ్ బాత్ అంతా చేసేసాం అనమాట. ఇంత మొత్తం క్లీనింగ్ సెక్షనే ఉందన్నమాట. కర్టెన్స్, ఇల్లు అంతా మొత్తం, ఇక్కడ కిచెన్ మొత్తం అంతా క్లీనింగ్ సెక్షనే ఉంది. ఈ రోజు బర్త్డే ఎలా జరుగుతుందో ఏంటో అని అనిపిస్తుంది అనమాట. నాకైతే కొంచెం టైట్గా అనిపించింది. మార్నింగ్ వచ్చేసి నేనైతే పెసరట్లు వేసాను అనమాట. పెసరట్లు చేశాను అండ్ చట్నీ చేసేసాను. పెసరట్లు అయితే తినేసారు, మొత్తం అయిపోయింది. ఇంకా ఇప్పుడు వచ్చి పప్పు చేయాలనుకుంటున్నాను. పప్పు చూడండి, పప్పు పెనం అయితే అయిపోయింది. దోశలు అయితే తినేసి మార్నింగ్ టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్. ఇప్పుడు వచ్చి పప్పు వండాలనుకుంటున్నాను. సెలబ్రేషన్స్ ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్ని ఈవినింగే అనమాట. ఇప్పుడైతే ఇంకా క్లీనింగ్ సెక్షన్ మొత్తం అంతా ఉంది. ఇప్పుడైతే టైం 10 అయి వచ్చింది. 10 o'clock మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా మార్నింగ్ పని అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్కి పప్పు అయితే నేనైతే ఉడకపెట్టేసుకున్నాను. చూడండి, పప్పు అయితే ఉడకపెట్టేసుకున్నాను. ఇది తాలింపు పెట్టాలి, అంటే పప్పు ఉడికిన తర్వాత టమాటాస్ అన్ని వేసి చేస్తాం కదా, అలా కర్రీ పప్పు చేయాలన్నమాట. ఇంకా తాలింపు అది పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇంకొంచెం ఆఫ్టర్నూన్ రెస్ట్ అయితే తీసుకుంటాను. రెస్ట్ తీసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ ఏం ఐడియా వస్తే అదే చేస్తాను అనమాట, అదే ఫాలో అవుతాను అనమాట. సో కేక్ చేయాలి అనుకున్నాను అండ్ ఇంకా సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను, బట్ హస్బెండ్ అయితే ఇప్పుడు వస్తారు. సో ఏం చేయాలి అనుకుంటే అది చేసేద్దాం అన్నమాట. అదే స్పెషల్గా మార్నింగ్ అయితే ఐస్ క్రీమ్స్ అయితే వచ్చేసినాయి అనమాట. సో మనం ఇప్పించాం. ఏం ఐస్ క్రీమ్ ఇది? కోన్ ఐస్ క్రీమ్ అంట.
Cone ice cream.
ఈ చిన్నది 15 రూపీస్ కదా, 20 రూపీస్ తీసుకున్నాడు. అంతే, అలానే ఉంటాయి. You like it? తినండి. ఎలా తయారైంది కూడా మూడు అడ్డంగా బొట్లు పెట్టింది కదా, ఏం బొట్లు అనుకున్నారు? నేను టెంపుల్లోకి వెళ్ళకూడదమ్మా, దేవుడి గుళ్ళోకి వెళ్ళకూడదమ్మా అంటే మూడు బొట్లు పెట్టేసింది, పౌడర్ బొట్లు పెట్టేసింది. శివయ్య తండ్రి లాగా బొట్లు పెట్టేసిందమ్మా.
ఐస్ క్రీమ్ చాలా బాగుంది.
పెట్టలేక పెట్టలేక పడుతుంది చూసారా, అంతే పిల్లలు. నాలుగు రాస్తున్నాం. నేనేం ఎక్కువ తిన్నాను, పర్లేదు. నైస్. ఈ రోజు తింటున్న పప్పు ఆలు ఫ్రై. బుజ్జి, బుజ్జి, నీకు పప్పు పెట్టానని నువ్వు ఏమైనా ఫీల్ అవుతున్నావా?
ఈ రోజు నేను ఇదే తినాలనుకున్నాను. బర్త్డే రోజు స్పెషల్ పప్పే. నాకు చాలా ఇష్టమైన, ఎస్, పప్పు అంటే చాలా ఇష్టం.
నీకు ఇష్టమైన డిషా? చూసారు కదా, పప్పు అనేది చాలా ఇష్టం అంట. అందుకని ఈ పూటకి ఆఫ్టర్నూన్ అయితే పప్పు అయితే తింటున్నా అనమాట. సో నెక్స్ట్ ఈవినింగ్ టైంలో ఏమేమి తింటారో చూద్దాం.
చూడండి ఎంత స్పైసీ స్పైసీగా ఉన్నాయి చూడండి.
అప్పుడు ఏమైనా చికెన్ బిర్యానీ ఏమైనా ప్లాన్ చేసావా?
చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీ ఈరోజు శుక్రవారం తినకూడదు.
నువ్వు తినకూడదా, ఎవరు తినకూడదా?
అక్షయ తృతీయ ఈరోజు.
అవునా, ఏదో సెంటిమెంట్ చెప్పాలన్నమాట. ఈరోజు చికెన్ బిర్యానీ అయితే లేదనమాట.
ఇదిగోండి స్పైసీ స్పైసీగా ఉన్నాయి.
ఇంట్లో చేసిన ఫుడ్ అయితే కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఈ రోజు అంతా స్వీటే తినాలనుకుంటున్నారు. సో ఓన్లీ స్వీట్ ఐటమ్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి అనమాట ఈవినింగ్ టైము. బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏంటి అనేది do watch it.
ఇదిగోండి
ఇప్పుడైతే మేము తినేసి మళ్ళీ వస్తాం, ఓకేనా?
చూడండి ఎంత స్పైసీ స్పైసీగా ఉన్నాయో.
ఎండలకైతే 4 o'clock అవుతుంది. బయట అయితే ఎండలు ఫుల్గా ఉన్నాయి, మొహం అంతా మండిపోతుంది అనమాట. ఈ వంటలు ఏమో ఏంటో కానీ చూడండి, బర్త్డే అని చెప్పేసి నేనైతే వంటగదిలో ఇంత శ్రమ పడుతున్నాను అనమాట. మా పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి, ఏం చేస్తున్నారు, మొబైల్ చేసుకొని హాయిగా పడుకున్నారు వీళ్ళు. ఇంకా మా హస్బెండ్ ఏం చేస్తున్నారో చూద్దాం రండి.
బొమ్మలా ఎలా బొమ్మలా పడుకున్నారు కదా, చూసారా నేను ఎంత కష్టపడతానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి కేక్, ఇది వచ్చి ఫ్రూటీ ఫ్రూటీ అంటారు కదా, అంటే ఫ్రూట్ మిక్స్ ఉంటుంది కదా, అంటే సమ్మర్ కదా కూల్ కూల్గా చేద్దామని చెప్పేసి ఇది వచ్చి ఫ్రూట్ మిక్స్ చేస్తున్నాను. ఇదేమో కేక్. అండ్ ఇంకా గార్లికి ఇగో నానబెట్టాను మినపప్పు, గారెలు వేయాలి అది అనమాట. కేక్ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. నేను పెట్టి ఒక 20 మినిట్స్ అయ్యింది, ఇంకా 20 మినిట్స్ అయితే ఉంచాలి. చూడండి కేక్ ఎంతవరకు వచ్చిందో చూపిస్తా. వావ్, మధ్యలో హోల్ వచ్చింది, మధ్యలో హోల్ అయితే వచ్చింది. బట్ ఏమైందో తెలియదు, షుగర్ ఎక్కువైందో ఏందో. బట్ ఇటువైపు అయితే పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అనమాట, చాలా బాగుంది అది. ఇంకా అటువైపు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను చూడండి. ఇది వచ్చి ఫ్రూట్ మిక్స్కి జ్యూస్ అనమాట. అంటే పాలు చల్లారిన తర్వాత ఫ్రూట్ మిక్స్ జ్యూస్ చేస్తాము. దీంట్లో వేసిన ఐటమ్స్ ఏంటి, ఎలా ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అడిగితే చెప్తాను నేను. నెక్స్ట్ కేక్ ఎలా ఉందో చూద్దామండి. సో కేక్ అయితే ఎలా ఉందన్నమాట ఇది. నెక్స్ట్ గాలికి పప్పు అయితే రెడీగా ఉంది. గాలి అయితే కేక్ పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. అందులోపు నేనైతే గాలికి పిండి రుబ్బేసుకోవాలి, గారెలు అయితే వేయాలి. గారెలు వేసేటప్పుడు మళ్ళీ ఒక చిన్న క్లిప్ తీసాను. సరే, ఇంత చూస్తూ ఉంటున్నారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాలాగా వచ్చిన వాళ్ళందరికీ సపోర్ట్ చేయండి. అండ్ thank you watch చేస్తున్నందుకు. ఇంకా ఉంది వీడియో, వెళ్ళిపోవద్దు, వాచ్ చేస్తూ ఉండండి. నైట్కి సెలబ్రేషన్స్ ఉన్నాయి, చూద్దాం, ఓకేనా. స్మెల్ అయితే భలే వచ్చేస్తుంది అనమాట, సూపర్గా వస్తుంది. చెమటలు కూడా పట్టేస్తున్నాయి. స్మెల్ అయితే కేక్ స్మెల్ అదిరిపోయింది, సూపర్గా ఉందన్నమాట. కేక్ అయితే కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది. నేనైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను అనమాట. సో నెక్స్ట్ వచ్చి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చి ఇది గారెల పిండి. గారెల పిండికి అయితే మొత్తం అన్ని రెడీ చేసుకొని వేసేయడానికి కూడా ఆయిల్ హీట్ అయిపోయింది అనమాట. ఆయిల్ ఇప్పుడైతే గారెలు వేసేసేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇది ఫ్రూట్ మిక్స్ అనమాట, టూటీ ఫ్రూటీ. ఇది ఇలా బౌల్లో వేస్తాను. అంటే ఈ బౌల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే తాగేటప్పుడు, అంటే ఈవినింగ్ పార్టీ అప్పుడు తాగడానికి బాగుంటుంది అనమాట, చల్లగా ఫ్రూటీగా ఉంటుంది. ఇది ఫ్రూటీ రెడీ అయిపోయింది. అండ్ ఇంకా మీకు లాస్ట్లో చెప్పాల్సింది ఏంటంటే ఇది కేక్ తీస్తున్నాను. ఓ nice cake is ready. కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది అనమాట. చెక్ చేద్దాం. కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది, ఏమీ రాలేదు. ఇలా వస్తే స్టిక్ అంటుకుంటే అవనట్టు. కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. చూడండి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది అనమాట, అసలు డౌటే లేదు. చూడండి అసలు దీనికి వస్తుంది అనమాట స్టిక్కి, ఏమీ రాలేదు. చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒక 20 మినిట్స్ మనం అలా వదిలేసి తర్వాత దీన్ని మనం టర్న్ చేసుకుంటే పర్ఫెక్ట్ కేక్ అనేది రెడీ అవుతుంది అనమాట. నేను అప్పుడైతే చూపిస్తాను. తర్వాత ఈ గార్లకి అయితే ఆయిల్ హీట్ అయిపోయింది, గారెలు అయితే వేసేసుకోవాలి. పిండి రుబ్బేసాను, టూటీ ఫ్రూటీ వేసేసుకోవాలి. ఇంకా టూటీ ఫ్రూటీ మిక్స్ అనమాట. ఈ బర్త్డే ఎలా అంటే ఒక స్వీట్ మెమరీ, స్వీట్గా అనమాట, స్వీట్ స్వీట్గా అయిపోతుంది. బిర్యానీలు, చికెన్ రైస్లు, చికెన్ పలావులు, దమ్ బిర్యానీలు అండ్ ఏంటి ఇంకేంటి మటన్లు, ఫిష్లు ఇలాంటివి ఏమీ లేవన్నమాట. Only sweet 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 birthday అనమాట. సమ్మర్లో కూల్ కూల్ బర్త్డే అనమాట. ఇగో చూడండి, ఇలా అయితే వేసేసుకుంటున్నాను నేను.
సమ్మర్లో కూల్ కూల్గా ఇలా ఫుల్గా వేసుకుంటాను. వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అప్పుడు మా కుండలో వాటర్ అంతా స్వీట్గా చల్లగా ఉంటుందన్నమాట. మా పార్టీ అయితే ఈవినింగ్ చూసేద్దాం, పార్టీలో అదిరిపోతుంది. Good bye, look and watching. ఇలా పర్ఫెక్ట్గా పెట్టేసుకుంటే కూల్ కూల్గా ఒక 2-3 అవర్స్ తర్వాత తాగితే హాయిగా ఉంటుంది. చూడండి చూడండి, కేక్ని అయితే నేను టర్న్ ఆఫ్ చేయాలనుకుంటున్నాను. కేక్ని టర్న్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చి గారెలు అయితే అవుతుంది అనమాట. చూడండి, గారెలు అయితే అయిపోతున్నాయి. ఈ కేక్ని అయితే నేను టర్న్ చేయాలనుకుంటున్నాను. దానికి ఒక నైఫ్ తీసుకున్నాను. ఇదైతే సిమ్లో పెట్టుకున్నాం. నైఫ్ తీసుకొని ఇలా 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 అనమాట. వదలడం ముందు ఫస్ట్ వేసేటప్పుడు ప్రాసెస్ ఏంటో తెలుసా? ఇలా సాల్ట్ వేసుకొని దాని మీద ఇలా పెట్టి స్టాండ్ పెట్టి తర్వాత ఈ కేక్ని అయితే పెట్టుకోవాలన్నమాట. దాని ప్రాసెస్, కేక్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది, మీరు ఎలా చేశారు అనేది చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే రాసేసేయండి. అండ్ నెక్స్ట్ దీన్ని అయితే తీసేద్దాం అండి. అండ్ ఇది ఇలా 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 అనేసి జస్ట్ ఇలా ఇలా అనేసి తర్వాత కేక్ని అయితే టర్న్ చేయాలి. కాలుతుంది, బాగా కాలుతుంది అనమాట. కేక్ అయితే ఇలా కుక్ అయిందన్నమాట. చూడండి, ఇలా కొంచెం అయితే అంటుపోయింది కదా, ఇక్కడైతే అంటిపోయింది. బట్ పర్ఫెక్ట్గా వచ్చింది. వేడి మీద తీయడం వల్ల అంటిపోయింది అనమాట. బట్ కేక్ అయితే చాలా ఫ్లఫీగా చాలా బాగుంది. గారెలు రెడీ అయ్యింది. బెల్లం గారెలు సిరప్ రెడీ చేస్తున్నాను బెల్లం గారెలకి. ఇంకా గారెలు ఇంకా ఉన్నాయి, వెయ్యాలి, ఇంకా వెయ్యాలి. ఇగో గారెలు బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ గారె ఎలా ఉంది?
బాగుంది, బాగుంది, బాగుంది.
గారె ఎలా ఉంది చెప్పు. చిన్న చేసినందుకు నాకు thank you చెప్తాను.
Thank you my dear mummy.
అమ్మ బాబోయ్.
Thank you my dear mummy.
బెల్లం గారెలు, బెల్లం గారెలు ఎప్పుడైనా తిన్నారా?
తినలేదు.
ఇప్పుడు తింటారా?
తింటాను.
ఓకే.
క్యాండిల్
ఇది ఇంతవరకు వచ్చిందన్నమాట డెకరేషన్. ఇంకా స్నానం లేదు, పానం లేదు, ఏమీ లేదు. ఇందాక నుంచి చేస్తూనే ఉన్నాను. ఈ హ్యాపీ బర్త్డేకి ఏదైనా మిస్ అయిందా? లేదు కదా.
6 మిస్ అయింది.
<laughs> 6 కాదు, ఏ ఇయర్ చూస్తున్నావా? Focus on the lights, focus on me. It's birthday party. ఇంతే, ఇలానే ఉంటుంది, ఇంతకన్నా ఎక్కువ ఉండదు.
బెలూన్స్ మళ్ళీ.
ఫ్రెండ్స్, ఈ రోజు అక్షయ తృతీయ కదా, సో మేమైతే టెంపుల్స్కి వెళ్ళకూడదు అండ్ గోల్డ్ కూడా ఈ టైంలో తీసుకోకూడదు అని చెప్పేసి, ఈ టైంలో తీసుకోకూడదు అని చెప్పేసి ఈ రోజు అయితే ఆడవాళ్ళకి మాత్రమే తెలుసు థర్డ్ డే అని చెప్పేసి. ఈ రోజు మా హస్బెండ్ ఓన్లీ ఒక ఈ రోజు మా హస్బెండ్ ఒక్కరు మాత్రమే వెళ్ళి ఇస్కాన్ టెంపుల్లో కొంచెం డొనేషన్ అయితే చేశారనమాట. మనం ఎంతైనా చేయొచ్చు, 100 దగ్గర నుంచి ఎంతైనా చేయొచ్చు అనమాట. సో డొనేషన్ చేసి, అంటే ఇప్పుడు వాటర్ దానమని, లేదంటే ఫ్రూట్స్ దానమని, ఇంకా ఏదైనా స్వీట్స్, ఏదైనా ఫుడ్ ఐటమ్స్, లేదంటే క్లాత్స్, ఎనీథింగ్ ఏదైనా ఇంక్లూడింగ్ గోల్డ్తో సహా మనం ఇవ్వాలి అనుకుంటే ఎంతైనా గోల్డ్ ఇస్తే మరీ మంచిది. గోల్డ్, వాటర్, ఫుడ్ అంటారు కదా, అక్షరదానం ఏమంటారు వచ్చి,
మార్నింగ్ బ్రష్.
అలా అక్షయ తృతీయ రోజున ఏ దానమైనా మనమైతే ఇవ్వచ్చు అనమాట. సో ఈ రోజు అక్షయ తృతీయ కాబట్టి మనం ఏదైతే ఇచ్చామో అది రెట్టింపు అవుతుందని ఒక నమ్మకం అనమాట. సో మేమైతే ఇలా డొనేట్ చేసాము, వాళ్ళు తినేదానికి డొనేట్ చేసాము, వాళ్ళు ఏం చేస్తారనేది మనకి తెలియదు. దేవుడు విధంగా ఇచ్చాము కాబట్టి మనమైతే అలా చేస్తాం అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ అంటే మనం ఫ్రెష్ అప్ అవ్వాలి. మార్నింగ్ నుంచి జిడ్డు మొహంతోనే ఉందన్నమాట. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మళ్ళీ వీడియో తీసుకుందాం. బాయ్.
స్టార్ట్ చేస్తాను. ఎవరిని పిలుచుకోరావాలి? స్టార్ట్ చేస్తున్నామా?
స్టార్ట్ చెయ్యి.
మరి నేను అప్పుడు డ్రాయింగ్ వేయాలా? నాన్న చూడమ్మా.
ఫ్రెష్ అప్ అయ్యే టైం లేదు ఫ్రెండ్స్, ఫ్రెష్ అప్ అయ్యే టైం లేదు. జస్ట్ హెయిర్ అంతా కోమ్ చేసేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే బొకే. సో బొకేస్ ఎవరైనా రెడీ చేశారా? నేనైతే రెడీ చేశాను అనమాట. చూసారా, కవర్ని కట్ చేసేసి దీంట్లో జస్ట్ లీవ్స్ అండ్ ఫ్లవర్స్ పెట్టడమే, బొకే అయితే రెడీ అయిపోతుంది. సో ఎలా చేశారు ఏంటి అని చెప్పాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, చూద్దాం. ఇగో ఈ లీవ్స్ ఉన్నాయి కదా, పట్టుకో. ఫ్లవర్స్ అయితే పెట్టాం. జస్ట్ చూడండి, ఈ లాస్ట్కి ఇలా అనాలి, ఇలా ఈ లాస్ట్కి వెళ్ళింది కదా. నెక్స్ట్ ఫ్లవర్స్, ఎనీ ఫ్లవర్ ఏదైనా పెట్టచ్చు. అలా స్టెప్ బై స్టెప్ పెట్టుకోవాలన్నమాట. స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది. మరీ ఎక్కువ పెట్టేసిన వెయిట్ ఎక్కువ అయిపోతుంది అనమాట, వెయిట్ గెయిన్ చేయలేము. జస్ట్ ఇంతే సింపుల్ గా చూసారు కదా, రియల్ గా మనము పర్చేస్ చేసినట్టే ఉంది కదా, ఇది రియల్ గా పర్చేస్ చేసినట్టే ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. మీకు నచ్చిందా?
చాలా బాగుంది. బయట కొన్నా సరే ఇంత అందంగా కనిపించదేమో.
ఇది ఎటకారమా? నిజం.
నిజమే,
చూసారా, ఇలా రియల్ గా ఉన్నట్టే ఉంది కదా. సో ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనం ఈజీగా, అంటే చిన్న చిన్న బర్త్డేస్ కి, ఇంట్లో జరిగే బర్త్డేస్ కి అన్నిటికీ బాగుంటుంది అనమాట. ఇది ఈజీగా సర్ప్రైజ్ గా ఫీల్ అవుతారు, బాగుంటుంది అనమాట సింపుల్ గా. ఇదే బొకే బయట కొంటే ఎంత ఉంటుంది అంటే ఈవెన్ కొంచెం ఇంకొంచెం రిబ్బన్స్ అవన్నీ ఎక్స్ట్రా పెడతాడు అంతే కదా. సో ఇది వచ్చి 100 రూపీస్ ఖచ్చితంగా చెప్తారనమాట.
బయట కొంటే ఒక 100 రూపీస్.
నేను వచ్చి ఫ్లవర్స్ ఓన్లీ 10 రూపీస్ తో తెప్పించిన ఫ్లవర్స్ అనమాట. సో సింపుల్ కదా, టెక్నిక్ ని ఫాలో అవ్వండి.
నేను పుట్టిన తర్వాత మూడోసారి బర్త్డే వేడుకలు జరుపుకోవడం. అయితే ఇంత కష్టపడి జరపడం ఇదే ఫస్ట్ టైము.
ప్రతిసారి అలాగే చేసేది
ఈ ఉదయం నుంచి నాకు రెస్ట్ ఇచ్చేసి మిగతా మా పిల్లలిద్దరూ మా ఆవిడ చాలా కష్టపడి నన్ను పడుకొని ఇచ్చి మంచి గ్లామర్గా తయారవ్వాలని చెప్పేసి నాకు రెస్ట్ ఇచ్చేసి ఈ బర్త్డే వేడుకల కోసం నన్ను రెడీ చేశారు.
కష్టపడే కదా.
ఈ టైం అయింది రెడీ చేసేసరికి.
ఇంకా మా హస్బెండ్ ని రెడీ చేయలేదు. ఏంటంటే ఇప్పుడు ఏం రెడీ చేయాలనుకుంటున్నాం అంటే this trending movie Pushpa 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 తగ్గేదేలే
చాలా ఆకులు తెచ్చేసి.
గెటప్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఓన్ క్రియేషన్స్, ఓన్ గా క్రియేట్ చేసిన బొకేస్ అన్నమాట ఇవి. ఇవి ఓన్ గా క్రియేట్ చేసిన బొకేస్ అన్నమాట. నాకైతే నచ్చినాయి, మీకు నచ్చాయా?
ఇది మధ్యలో మధ్యలో కదా చాలండి.
ఒకసారి మిస్టేక్ చేస్తున్నావు పట్లు దానితోనే చేయించు.
Flower bouquets home made and ఇది ఫ్రూట్ సలాడ్ హోమ్ మేడ్, బెల్లం గారెలు హోమ్ మేడ్ గారెలు అండ్ రవ్వ లడ్డూస్. రవ్వ లడ్డూస్ not home made, ప్రసాదం అనమాట అది. Cake home made. Friends చూడండి, ఇది సింపుల్ బర్త్డే సెలబ్రేషన్ ఇలా చేశాను అనమాట. ఫ్రెండ్స్ సింపుల్గా బర్త్డే ఇలా జరిగింది అనమాట. ఇంకా జరగలేదు, జరుగుతుంది. సో చూపిస్తాను చూడండి. ఇది సింపుల్ డెకరేషన్. అండ్ కూర్చున్నాడు, ఫోటోలు తీసుకోవడానికి కూడా ఓపిక లేదన్నమాట. మహాన్ తెలుగులో ఉన్న ముసుగు వీరుడు ఎక్కడ ఎక్కడ బుజ్జి? ఫ్రెండ్స్ టుడే వచ్చి హస్బెండ్ బర్త్డే అనమాట. సో పెద్దగా గిఫ్ట్లు అయితే ఏమి ఇవ్వలేదు. చూసారు కదా స్టేటస్, లాస్ట్ ఇయర్ బర్త్డే అదే ఫోటో అయితే పిక్ అయితే డ్రా చేసి ఇచ్చేసాను. జస్ట్ ఇయర్ అయితే ఓన్లీ డెకరేషన్ వరకే గిఫ్ట్ ఇచ్చాను అనమాట. And home made food items and summer special cool items అయితే చేసి మా హస్బెండ్కి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ గిఫ్ట్ అయితే ఇచ్చేసాను ఈ ఇయర్ అయితే. అండ్ అక్షయ తృతీయకి టెంపుల్కి వెళ్ళలేకపోయాము. అండ్ నెక్స్ట్ డే అయితే నెక్స్ట్ నా బర్త్డే ఉంది, గెస్ట్ చేయండి. ఆ రోజు అయితే ఖచ్చితంగా గోల్డ్ అయితే తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే హోమ్ మేడ్ కేక్ అనమాట. హోమ్ మేడ్ కేక్, హోమ్ మేడ్ ఇది టీటీ ఫ్రూటీ అంటారు కదా, టీటీ ఫ్రూటీ ఇది హోమ్ మేడ్. అండ్ బెల్లం గారెలు, నార్మల్ గారెలు అండ్ రవ్వ లడ్డు. అండ్ ఈ బొకేస్ చూసారా, ఈ బొకేస్ కూడా my own creations అనమాట, నేనే క్రియేట్ చేశాను. జస్ట్ ఈ డెకరేషన్, ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని హోమ్ మేడ్ అనమాట. It's me, నేనే క్రియేట్ చేశాను. మార్నింగ్ నుంచి, అంటే మార్నింగ్ నుంచి కాదు, ఆఫ్టర్నూన్ నుండి క్రియేట్ చేశాను అనమాట. ఆఫ్టర్నూన్ నుంచి వర్క్ చేస్తే ఇప్పటివరకు అయిందనమాట. ఏంటంటే బయట నుంచి తెచ్చి పెట్టేయచ్చు, బట్ నా చేతుల మీదుగా నా సొంతంగా నేను తనకి చేసి ఇవ్వాలి అని నేను అనుకున్నాను. సో ఇప్పుడైతే రెడీ చేశాను. బర్త్డే కేక్ కటింగ్ అయితే అవుతుంది, వెయిట్ చేయండి. ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
Hi.
Many more happy returns of the day. ఇలానే ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, చాలా హ్యాపీగా ఉండాలి. అండ్ నన్ను తిడుతూ కూడా నువ్వు హ్యాపీనెస్ పొందాలి. అండ్ మన ఇద్దరు హ్యాపీగా ఉండాలి, పిల్లలు కూడా హ్యాపీగా ఉండాలి. లైఫ్ లాంగ్ ఇలానే హ్యాపీగా మరెన్నో బర్త్డేలు నేనైతే ఇవ్వాలని నేను అనుకుంటున్నాను, నువ్వు కూడా తీసుకోవాలని అనుకో.
Thank you, thank you. తగ్గేదిలే.
ఫస్ట్ పార్ట్ ఏంటి, ఒక చేతికి పెట్టుకో, బాగుంది.
తగ్గేదిలే.
ఫైనల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి అనమాట. నేను ఎంతవరకు చేసి ఆయనకి ఇదే ఒక గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నాను, నేనైతే ఇచ్చేసాను అనమాట. అండ్ నెక్స్ట్ రోజు అయితే గోల్డ్కి అయితే వెళ్ళాం అనమాట. అది వేరే విషయం అనమాట. మేమైతే ఓన్గా చేయాలనుకొని ఆయన హ్యాపీనెస్ని నేను చూడాలనుకున్నాను, అదైతే చూశాను.
అన్నీ బర్త్డే
తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
ఎట్టేసింది కోసం.
సో ఫైనల్గా మేమైతే హ్యాపీ అనమాట. మా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకొని మీతో పంచుకున్నందుకు మీరు నాకు సపోర్ట్గా ఉంటారని అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you for watching. Please like and share.